Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన పాడుకుందాం. జయశీలుడా వాగు మా ప్రభువా, జయగీతములు పాడెదం. జయశీలుడా వాగువో మా ప్రభువా, జయగీతములు పాడెదం. పాపంబు చేత పడిచెడిన మమ్ము కరుణించి రక్షించితివి. పాపంబు చేత పడిచెడిన మమ్ము కరుణించి రక్షించితివి. కృతజ్ఞతాచే హృదయము నిండే స్తుతియింతుము మా ప్రభు. కృతజ్ఞతతో హృదయము నిండే స్తుతియింతుము మా ప్రభు. జయశీలుడా వాగువో మా ప్రభువా, జయగీతములు పాడెదం. జయశీలుడా వాగువో మా ప్రభువా, జయగీతములు పాడెదం. వాక్యము చదువుకుందాము. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం చదువుకుందాం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజాములో చదువుకున్నటువంటి ఈ యొక్క లేఖన భాగము యేసుక్రీస్తు ప్రభుల వారు కలువరి సిలువలో పలికిన 7 మాటలలో 6వ మాట ఇది. ఈ మాటలో ఉన్నటువంటి అర్థం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి తండ్రి దగ్గర నుంచి పంపించబడినటువంటి ఉద్దేశము నెరవేరింది అని, ఒక పని విజయవంతంగా ముగించిన తర్వాత చెప్పినటువంటి ఒక గొప్ప విజయహాసము దేవుడు చేస్తూ చెప్పినటువంటి మాట సమాప్తమైనదని. అప్పుడు తన ఆత్మని దేవునికి అప్పగించినట్లుగా మనం చూస్తాం.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి దగ్గర తనకున్నటువంటి గొప్ప వైభవాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుని దగ్గర ఆయన ప్రధాన శిల్పిగా ఉండి సృష్టి అంతటిలో దేవునికి ఆయన సహాయకుడుగా ఉన్నట్లుగా మనం సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో మనం చూస్తాం. సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో ఆయన ఈ జగత్తుకు పునాది వేసేటప్పుడు దేవుని దగ్గర తనకున్నటువంటి స్థానము ఏమిటో చక్కగా వివరిస్తూ వచ్చిన మాటలు మనము 8వ అధ్యాయము 23 నుంచి 30 వచనాల వరకు మనం గమనిస్తే యేసు ప్రభుల వారికి తండ్రి దగ్గర ఉన్నటువంటి ప్రాధాన్యమైనటువంటి ఒక ఆధిక్యతను మనం గమనించగలం. అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన వేయక మునుపు, నేల మట్టి నిరవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిని. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనక్కడ ఉంటిని. ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరలను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఇది యేసు ప్రభు వారికి తండ్రి అయిన దేవుని దగ్గర ఉన్నటువంటి గొప్ప ఆధిక్యత. ఇటువంటి ఆధిక్యతని వదులుకొని సర్వమానవాళి పాప విమోచన కొరకు నువ్వు భూలోకానికి వెళ్ళాలి, మానవ రూపం ధరించాలి, మానవుల యొక్క పాప ప్రక్షాళన కొరకు కల్వరి శిలువ యాగం చేయాలి అంటే ఆయన శిరసావహించి విధేయుడై ఈ లోకానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన దేవుడిచ్చిన పనిని కంప్లీట్ చేయడం, కల్వరి శిలువలో సైతానును ఓడించడం, పాపంపై మరణంపై విజయం సాధించడానికి చేయవలసిన క్రతువులన్నీ సిలువలో చేయడం, ఆయన ఆ ఆరవ మాటగా చెప్పినటువంటి మాటే అది, సమాప్తమైనదని. పనంతా కంప్లీట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం కదా. ఎక్కడా యేసుప్రభు వారు వెనుకంజ వేయలేదు. ప్రతిదీ తండ్రి యొక్క ఆజ్ఞ మేరకు ఈ లోకంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. ఆయన పేరటనే దేవుణ్ణి మహిమపరుస్తూ వచ్చాడు. మనం చూస్తాము, పేతురు రాసిన మొదటి గ్రంథము 2:24లో ఏమని వ్రాశాడంటే, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అంటాడు పేతురు గారు. కనుక ఇది దేవుడు యెషయా గ్రంథంలో 53వ అధ్యాయంలో యెషయా ప్రవక్త ప్రవచనాలన్నీ నెరవేర్పుగా కల్వరి సిలువలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆయన సంపూర్తి చేసి ఆయన పనంతా ముగించిన తర్వాత సమాప్తమైనదని తన ఆత్మను తండ్రికి అప్పగించినట్లుగా మనం చూస్తాం. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఆయన చెప్పిందంతా చేస్తూ వచ్చాడు. ఆయన లేఖనాలను నెరవేరుస్తూ వచ్చాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు కదా, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెను అనేటువంటి మాట. నిజమే, ఆయన నశించిపోతున్న మనలందరినీ రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. తిమోతి కూడా చెప్తూ ఉంటాడు. తిమోతికు రాసిన పత్రికలో పౌలు చెప్తూ ఉంటాడు 1వ అధ్యాయం 15వ వచనంలో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడని. కనుక ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు జరగబోయే విషయాలన్నింటినీ క్రోడీకరించి తండ్రిని మహిమపరిచినట్లుగా ఆయన యోహాను సువార్త 5వ అధ్యాయం 36 వచనంలో సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితినని చెప్తాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఈ మహాయజ్ఞాన్ని కంప్లీట్ చేశాడు. యజ్ఞం సామాన్యమైనది కాదు. సర్వమానవాళి పాపాల కొరకై ఆయన యజ్ఞ పశువుగా, గొర్రెపిల్లగా కల్వరి శిలువలో తనను తానే అప్పగించుకొని సమస్త మానవాళి పాప విమోచన కొరకు పని కంప్లీట్ చేశాడు. ఆరవ మాటగా చెప్పిన మాట అదే, ఆయన సమస్తము సమాప్తమైనది. ఈ సమాప్తము విజయవంతంగా ముగిసింది గనక విజయోత్సాహంతో దేవుడు మనల్ని రక్షించడానికి కల్వరి శిలువకు తానే అప్పగించుకున్నాడు. కనుక మనం విమోచింపబడ్డాం, మనం రక్షింపబడ్డాం. ఇప్పుడు మనకున్నటువంటి బాధ్యత ఏంటంటే, మనము ఆయన బాటలో విజయోత్సాహంతో మనం కూడా ప్రయాణం చేస్తూ తన కొరకు జీవించాలి. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు గొప్ప దేవుడవు, నువ్వు మహాఘనుడవు, మహోన్నతుడవు. తండ్రి దగ్గర నీకున్న గొప్ప భాగ్యం తండ్రి, దాన్ని తృణప్రాయంగా ఎంచి త్యజించి నీవు ఈ లోకానికి మా కొరకే వచ్చావు. నీవు వచ్చిన పని కంప్లీట్ చేసి విజయోత్సాహంతో సమాప్తమైందని చెప్పావు. అందుని బట్టి వందనాలు. నీ రక్షణ బట్టి, నీ యొక్క నడిపింపును బట్టి, నీ కాపుదలను బట్టి, నీ ప్రేమను బట్టి మేము వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని కాపాడుమని, నీ కొరకు నిలబెట్టుకొని మా జీవితాలు నీ యొక్క సన్నిధిలో కొనసాగించడానికి సహాయపడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.